Welcome back to VG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అనేది, అంటే మనకి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు రేపు ఏ ఏ జిల్లాలలో విడుదల చేయాలో కీలకమైన భారీ అప్డేట్స్ అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈ నెలలో అయినా కొత్త పెన్షన్ డబ్బులు 4000 రూపాయలు ప్లస్ 6000 రూపాయల డబ్బులను అయితే రిలీజ్ చేస్తారని చాలామంది అయితే అనుకున్నారు. ఇక తీరా ప్రభుత్వం దగ్గర నిధుల సర్దుబాటు అనేది, బడ్జెట్ అనేది లేకపోవడంతో తిరిగి పాత పెన్షన్ డబ్బులనే సరిపెడుతూ మనకి ఈ నెలలో కూడా రేపటి నుంచి జిల్లాల వారీగా, విడతల వారీగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు, అంటే పాత పెన్షన్ డబ్బులు 2000 రూపాయలు, 4000 రూపాయలు ఏ ఏ జిల్లాలలో ముందుగా రేపటి నుంచి విడుదల చేయాలో మనకి జిల్లాల లిస్టు మరియు అర్హతల జాబితానైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మీకు ఈ వీడియోలో లైవ్ ప్రూఫ్తో సహా ముందుగా రేపు ఏ ఏ జిల్లాలలో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఏ టైంకి ఎటువంటి బ్యాంక్ ఖాతాలలో, ఎటువంటి లబ్ధిదారుల ఖాతాలలో రేపు ఈ పెన్షన్ డబ్బులు ముందుగా ఎవరెవరికి విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో దాదాపు మొదటిగా వచ్చేసి కొత్త పెన్షన్ డబ్బులు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదు, అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక రెండోది వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో విడుదలయ్యేటువంటి నవంబర్ నెలలో అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పాత పెన్షన్ డబ్బులు 2000 రూపాయలు, 4000 రూపాయలు మళ్ళీ ఎందుకు ఇస్తున్నారు, ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అనేది ఉందా లేదా, అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఇక ఇప్పుడు ఇచ్చేటువంటి పెన్షన్ డబ్బులు ముందుగా ఎటువంటి లబ్ధిదారుల ఖాతాలలో జమ చేస్తారో తెలుసుకుందాము. ఇక అంతకంటే ముందు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ చేసినప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు జమ కాలేదో వారికి ఆ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు కూడా జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఎట్టకేలకు 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయలు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుంచి విడతల వారీగా, అంటే రేపు వచ్చేసి తెలంగాణలో ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, అదేవిధంగా సిద్దిపేట, కామారెడ్డి, మెదక్, సిరిసిల్ల, అదేవిధంగా వంటి ఇటువంటి జిల్లాలలో మనకి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు ఎవరైతే తమ తమ బ్యాంక్ అకౌంట్లకి కేవైసీ అప్డేట్స్ ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉంటారో అటువంటి వారి బ్యాంక్ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ బిగ్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే ఇటువంటి అప్డేట్స్ కేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్ చేసుకోరో వారికి తిరిగి పెన్షన్ డబ్బులను అయితే జమ చేయమని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక మనకి దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం 4,000 రూపాయలు, 6,000 రూపాయల డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వీరందరికీ కొత్త పెన్షన్ డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి డిసెంబర్ నెలలోనే ఇచ్చే అవకాశాలు ఉన్నాయని అయితే మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక ఈ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులను రిలీజ్ చేస్తే మనకు ఒక ఛాయిస్ ఉన్నది, వచ్చే నెల డిసెంబర్ నెలలోనే ఈ పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని అయితే మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. ఇక అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు మనకి రేపటి నుంచి ఈ నెల చివరి వారంలో చివరి తేదీ వరకు అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. Thank you guys, జై హింద్.